హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి kitchen ప్లాట్ఫారం గురించి అండి. granite work చేసినారు. ఆ దాంట్లో సింక్ వచ్చి గ్రానైట్ వేసినాడు. ఇంకొకటి మళ్ళా సింక్ మార్చినాడు, స్టీల్ సింక్ వేసినాడు. మొత్తం మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మీకు మొత్తం ఇది వర్క్ ఎవరు చేసినది కూడా నేను క్లియర్గా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయలేదు. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తుంది, వాళ్ళు అప్రమత్తమవుతారు ఎట్లా వాళ్ళతో వర్క్ చేయించుకోవాలనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను టైల్స్ వర్క్ చేస్తాను. నా వర్క్ నేను చెప్పుకుంటాను. నేను టైల్స్ వర్క్ చేస్తాను. ఇక్కడ కొద్దిగా టైల్స్ ఊడిపోయింటే నేను వర్క్ చేయడానికి వచ్చాను. ఇక్కడ సింక్ అయితే చూసారా, ఈ సింక్ చూడండి ఫస్ట్ మీరు. ఈ సింక్ లోపలంతా నీళ్ళన్నీ లోపలికి దిగుతున్నాయి. ఇక్కడ కూడా కొద్దిగా వర్క్ అయితే నీట్గా చేసినది ఆయన. మరి ఆయన చేసినది ఎవరు కాదు, మా టైల్స్ వర్కరే granite work చేసినాడంట. టైల్స్ వాళ్ళు టైల్స్ పని చేయాల, గ్రానైట్ వాళ్ళు గ్రానైట్ పని చేయాల. అంతేగాని ఏదో డబ్బులు వస్తాయి, ఒక 4,000 5,000 వస్తాయి లేదనిలే, వాళ్ళు బాధపడతారు కదా. ఇది 2 సంవత్సరాలకే మొత్తం అంత చుట్టూ లేసి వచ్చింది గ్రానైట్ కూడా, అంటే లూజ్ అయిపోయింది. మీకు ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రోల్కి అయితే గ్రానైట్ వాళ్ళు అయితే నాకు తెలిసి చుట్టూ రోలుకు కూడా గ్రానైట్ పీస్ లోపలేస్తారు. ఒక ఇంచు పీస్ వచ్చినా కూడా లోపలేస్తారు. అదే మా టైల్స్ వాళ్ళు చేసినారు కాబట్టి ఇది ఎట్లా పడితే అట్లా చేసేసినాడు, వర్క్ అనేది ఎట్లా పడితే అట్లా చేసేసినాడు. ప్రజెంట్ ఇప్పుడు నేను టైల్స్ ఊడిపోయింటే వేయడానికి వచ్చాను. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, ఎవరితో వర్క్ చేయించుకోవాలి అనేది మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ వీడియో కవర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ నీళ్ళు పోయేది కూడా దీనికంటే హైట్ పెట్టినాడు, గ్రానైట్ కంటే హైట్ పెట్టినాడు. అందువల్ల లోపలంతా ఇది అయిపోయింది, మొత్తం తడిసిపోయింది లోపలంతా. ఇక్కడ చూడండి, మొత్తం తడిసిపోయింది. ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఇంకా రెండోది చూపిస్తాను మీకు. ఈ kitchen అన్నా పర్లేదు, ఈ గ్రానైట్ అన్నా పర్లేదు, బాగుంది. మళ్ళీ సింక్ మార్చినాడంట, అతనే వచ్చి మార్చినాడు, గ్రానైట్ పలగొట్టి మార్చినాడు. అది చూపిస్తాను మీకు ఇప్పుడు సింక్ ఎట్లుంటుంది అనేది. ఇది సీడ్ ఉంది సింక్. ఏమైంది, బాగుంది అనుకుంటారేమో. చూడండి, ఆ బండ అవతల పక్క హైట్ ఉంది, అవతల పక్క తక్కువ ఉంది. ఎవరైనా అవతల పక్క హైట్ వేసుకుంటారా బండ? చూడండి, గ్రానైట్ కంటే హైట్ వచ్చింది. ఇట్లా వేస్తే నీళ్ళు అవతల పోవు సార్ అని చెప్తాడంట. సార్కే ఐడియా చెప్పినాడంట. అవతల బండ ఇట్లా క్రాస్గా కోసేస్తే సరిపోతుంది. డిజైన్ టైప్లో కానీ ఏదైనా కానీ క్రాస్గా కోస్తే ఓ 2 అడుగులు సరిపోతుంది, నీళ్ళు ఎగరవు అవతలకి. బండ హైట్ వేస్తే నీళ్ళు పోవు అన్నాడంట. ఎవరో కానీ మేధా ఉన్నట్టున్నాడు ఆయన. ఇక్కడ చూడండి, ఇది కిందంతా నానిపోయింది, మొత్తం గోడ అంతా నానిపోయింది. ఇంతకు ముందు చూపించినది పెయింటింగ్ కొట్టింది, ఇప్పుడు పెయింటింగ్ జరగలేదు కాబట్టి మీకు అంత క్లియర్గా కనిపిస్తుంది. ఈ ఇక్కడ కనిపిస్తున్నది అతను సర్లెవల్ పెట్టినట్టున్నాడు. kitchen లోపలికి వెళ్ళిపోయి గుంటూరు షీట్ అంతా నానిపోయింది, మొత్తం అంతా షీట్ అంతా ఏకంగా నానిపోయింది మొత్తం అంతా. ఇక్కడ కూడా బండ రావాల, బండ పెట్టుకుంటున్నాడు. చూడండి ఎట్లా నానిపోయింది లోపలంతా. మీరు వర్క్ ఇచ్చేటప్పుడే ఎవరికి ఇస్తున్నాం వర్క్, టైల్స్ వాళ్ళకి ఇస్తున్నామా గ్రానైట్ వాళ్ళకి ఇస్తున్నామా చూసుకోవాలా. గోడలు కట్టే వాళ్ళు గోడలే కట్టాలి. వాళ్ళు సడన్గా వచ్చి టైల్స్ వేస్తామంటే ఎట్లయితుంది, ఇట్లే ఉంటుంది.
టైల్స్ పని చేసేవాళ్ళు టైల్స్ పనే చేయాల. వాళ్ళు వచ్చి మాకు వస్తుంది లేదని చెప్పలే, అర్ధపర్థం వస్తుంది. తీసుకొచ్చి గ్రానైట్ వేస్తామంటే అవుతుందే? నాకే వస్తుంది, నేనే వేస్తాను. కాకపోతే మొత్తం రాదు వర్క్, వచ్చిన సాటికైతే వస్తుంది. అట్లా అని చెప్పి నేను granite work చేసాకవుతుందా? దాదాపు దీనికి ఖర్చు ఎంత అవుతుంది చెప్పండి. ఇప్పుడు మీరు కింద కామెంట్ చేయండి. ఎవరైనా వర్క్ చేయించుకునే వాళ్ళంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. దీనికి వర్క్ ఎట్లా లేదన్నా ఈ బండ తెచ్చిన దానికే 11-12 వేలు ఉంటుంది. వర్క్ చేసిన దానికి ఒక 5,000 6,000 బీక్కుంటాడు. ఇంక సార్కి తెలియదు కాబట్టి నాకు తెలిసి ఇంకా ఎక్కువే పీకిండొచ్చు. 6,000 పీకినా ఆశ్చర్యం లేదు, ఎక్కువ తీసుకున్నా ఆశ్చర్యం లేదు. ఇది మార్చిన దానికే సుమారు తీసుకుంటాడు, ఎందుకంటే పలగొట్టి వేయాలి కదా సార్ నేను అని చెప్పి ఇంకా ఎక్కువ తీసుకుంటాడు నాకు తెలిసి. ఈ పలగొట్టి వేసిండేది కూడా నీట్గానే వేసినాడా? అట్లా వేయలేదు. వాటం అయితే నీట్గా పెట్టినాడా? అట్లా పెట్టలేదు. నీళ్లు పోస్తే ఆడాడే నిలబడుతున్నాయి. సో ఈ వీడియో నేను లేట్గా చేస్తున్నాను. దాదాపు నేను వర్క్ చేసి 2 నెలలు 3 నెలలు పైన అయిపోతుంది. ఎందుకంటే సారు బాధపడుతున్నాడు, ఇట్లా వాళ్ళకి వర్క్ ఇచ్చినానే మళ్ళా వర్క్ చేయించుకోవాలని నేను చెప్పి బాధపడుతున్నాడు. నేను అడక్కనే సారు ఇదంతా నీట్గా కవర్ చేసి వర్క్ చేసినాను. నేను అడక్కనే పాపం నేను 1000 రూపాయలు అడిగింటే 1500 ఇచ్చినాడు. నేనేం పెద్ద పని చేయలేదు. ఆడ 2 దేవుని పీసులు వేసినాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా నీట్గా పీకేసి వైట్ పెట్టినాను అంతే. ఎప్పటికైనా కూడా ఈ పీకే పిచ్చుకోండి సార్ అని చెప్పినా నేను. పీకే పిచ్చుకోండి, మళ్ళీ అప్పుడు ఫోన్ చేయండి, గ్రానైట్ వేపిస్తాం మనము అని చెప్పినా నేను. మన ఛానల్లో చూడండి మీరు, మన ఛానల్లో నా ఛానల్లో ఉండేటివన్నీ granite work చేయించిన వాళ్ళతోనే నేను వర్క్ ఇచ్చేది వాళ్ళకే. గ్రానైట్ పని నాకు వస్తుంది చేయండి అని చెప్పి చెప్తారు, నేను చేయను. గ్రానైట్ వాళ్ళకి పిలిపించి గ్రానైట్ వాళ్ళకి ఇస్తాను నేను వర్క్. వాళ్ళు ఇద్దరు మేము కలిసి చేస్తుంటాం, వాళ్ళ పని వాళ్ళది, నా పని నాది, అట్లా చేసుకోవాలి. కానీ ఈ డబ్బులు వస్తాయని చెప్పి ఎవరు పడితే వాళ్ళు వర్క్ చేస్తే ఇట్లా ఉంటుంది. చూసుకోవచ్చు మీరు కూడా వర్క్ ఎంత గబ్బు పట్టించినాడు పాపం. మళ్ళీ మార్చుకోవాలంటే మళ్ళీ ఒక 15,000 20,000 అవుతుంది నాకు తెలిసి. ఇప్పుడుండే రేట్లలో అయితే 20,000 పైన అవుతుంది. kitchen ప్లాట్ఫారం పలగొట్టేసి మళ్ళీ వర్క్ చేయాలంటే పైన అవుతుంది నాకు తెలిసి పాపం. ఎందుకో మరి నాకు అర్థం కాదు. కొంతమంది వర్కర్స్ ఉన్నారు అంతే, మనం ఏం చేసే కాదు. వాళ్ళ పని వాళ్ళది, మన పని మంది అంతే. నేను అందరూ అనట్లే, కొంతమందిని మాత్రమే. నేను వర్క్ చేసేవాడిని. ఇక్కడ కూడా ఆయన టైల్స్ మార్చాడంట కింద, ఆ దేవుని పీసుల కింద చూసినారా ఏం టైల్స్ వేసినాడు? వైట్ టైల్స్ వేయలేదు చూడండి, బాత్రూమ్ టైల్స్ వేసినాడు. ఈ బాత్రూమ్ ఆ kitchen సింక్ మార్చేకి వచ్చినప్పుడు దీనికి ఆ టైల్స్ వేసినాడంట. అసలు ఆ టైల్స్ ఏం టైల్స్ అసలు నాకు అర్థం కాలేదు. బాత్రూమ్కి వేసే టైల్స్ తీసుకొచ్చి దేవుని రూమ్లో వేసినాడు. సార్ కింద చెట్లు ఉంటాయి సార్, చెట్ల పైన దేవుళ్ళు ఉంటారు సార్ అంటాడంట. మంచి మేధావి ఉన్నట్టున్నాడు ఆయన ఎవరు.
సో మీరు వర్క్ ఇచ్చేటప్పుడు ఆలోచన చేసుకొని ఇవ్వండి. ఎవరికి వర్క్ ఇస్తున్నామా ఎవరికి ఇవ్వలేదా అని చెప్పి ఆలోచన చేసుకొని ఇవ్వండి. సో రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయితే మీకు ఇలాంటివే వీడియోస్ మీకు ఎక్కువ వస్తుంటాయి, మీకు ఉపయోగ బాగుపడతాయి. మన ఛానల్లో ఎక్కువ ఇవే వస్తుంటాయి. ఇంటికి సంబంధించినవి ఎవరైనా తప్పు చేస్తే మన ఛానల్లో కంపల్సరీగా వస్తుంటాయి, మీరు చూసి అవగాహన అవుతారు. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కావాలి.